హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. ఇవి చూడండి, ఏంటి కప్పులు ముందర పెట్టుకొని కూర్చుందని అనుకున్నారా? మన టెర్రస్ గార్డెన్ ఉంది కదండి పైన, మన టెర్రస్ పైన దాంట్లోకి కొన్ని విత్తనాలు తీసుకొచ్చాను. ఇవి చూడండి, కొన్ని చెట్లు, అవి పండ్ల మొక్కలు, అలాగే బెండకాయ, బీరకాయ, వంకాయ ఇవన్నీ తీసుకొచ్చాను. ఇవి వీటిల్లో ఫస్ట్ కోకోపీట్ వేసుకొని వీటిల్లో మనము విత్తనాలు వేసుకొని తర్వాత చెట్లు కొద్దిగా ఇంత పెద్దగా అయిన తర్వాత ఒక 5 డేస్కి 10 డేస్కి ఇవి మొలుస్తాయి. మొలిసిన తర్వాత మనం కుండీలలో పెట్టుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ విత్తనాలు నాటుకుందాం రండి. మనము ఇవి చూడండి ఏమేమి తెచ్చానో మీకు చూపిస్తాను. రండి దగ్గర రండి. చూడండి, టమాటో, పచ్చిమిరపకాయ, బెండకాయ, వంకాయ, క్యారెట్, తర్వాత పాలకూర. ఇది వచ్చేసి ఇప్పుడు కొద్దిగా చింపి పైన కుండీల్లో వేసాను. బీరకాయ, ఇది వచ్చేసి బీన్స్, గోరుచిక్కుడుకాయ, ఇది పాలకూర, ఇది వచ్చేసి కుకుంబర్, ఏమంటారు దోసకాయ, కూర దోసకాయ, చిక్కుడుకాయ, ఇది తినే దోసకాయ, మళ్ళీ తర్వాత సోరకాయ, ఇది చుక్కకూర, ఇవి బంతిపూలు పైన నాటుకోవడానికి, ఇవి చెర్రీ టమాటాస్, ఇవి వచ్చేసి నల్ల వంకాయ. ఇవన్నీ తీసుకొచ్చానండి. ముందు ఈ కప్పులో ఫస్ట్ ఏమేమి నాటుకున్నామో వీటిపైన పేరు రాసుకుందాం. చిన్న హోల్ చేసుకొని కప్పులకు పేరు రాసుకుందాం.
ఇక్కడ నేను విత్తనాలు నాటుకుంటున్నాను. మా కాలనీలో పిల్లలు రోజు మా ఇంట్లో కుక్క ఉంది కదండి, రాఖీ, దానికోసం ఆడుకోవడానికి వస్తూ ఉంటారు.
అదో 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 అదో
సాయంత్రం అయింది, నేను బయట వర్షం పడుతుంది, చల్లగా ఉంది, కొద్దిగా విత్తనాలు నాటుకుందామని గార్డెన్లోకి విత్తనాలు ట్రై చేస్తుంటే ఈ పిల్లలేమో రాఖీతోనే ఆడుతున్నారు.
ముందుగా మనము ఈ కప్స్ అన్నిటికీ దీంట్లో కోకోపీట్ వేసి విత్తనాలు వేసుకుంటాం కనుక హోల్స్ చేసుకోవాలి.
చూడండి ఎంత చక్కగా ఆడుతున్నారు. ఇప్పుడు మనము వీటిల్లోకి కోకోపీట్ వేసుకుందాం.
చూడండి, ఏదన్నా ఒకటి స్క్రూ డ్రైవర్ కానీ డబ్బులం కానీ చూడండి ఉట్టిగానే హోల్స్ పడుతున్నాయి.
కప్పుల్లోకి ఏ విధంగా వేసుకోవాలనో చూడండి.
ఇలాగా కప్స్ అన్నిటికీ ఇలాగా హోల్స్ చేసుకొని పెట్టుకోవాలి ఇలా. ఎందుకంటే వీటిలో మనము వాటర్ వేస్తే కిందికి వెళ్ళిపోవాలి కదా, డ్రైనేజ్ వాటర్ పోవడానికి కుండీలు లాగా వీటికి కూడా హోల్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కప్పులకు అన్నిటికీ మనం ఇలాగా హోల్స్ చేసుకుందాం.
నా గార్డెన్ మీకు ఎంతో ఇష్టం కదండి, అందుకోసానికే మా వారు నా గార్డెన్ని మొత్తం షూట్ చేస్తున్నారు. చూడండి పిల్లలు కూడా చక్కగా రాఖీతోనే ఆడుకుంటున్నారు. సాయంత్రం అయింది, మబ్బు మబ్బుగా ఉంది. పైన టెర్రస్ పైన మొక్కలేవి లేవండి, వాటి కోసం కూరగాయల మొక్కలు నాటుకుందామని నేను ఇలాగా ప్రతి ఇయరు గ్లాసుల్లో వేస్తూ ఉంటాను.
ఇప్పుడు వీటి మీద మనము పేర్లు రాసుకుందాం. అంటే మనం ఏ విత్తనం వేస్తున్నామో తెలుసుకోవడానికి ఆ పేరు రాసుకుందాం.
ఇలాగా చూడండి ఏ విధంగా వేస్తున్నానో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు ఫస్ట్ వీటిపైన వంకాయ అని రాసుకుందాం.
దీంట్లో వంకాయ అని రాసుకుంటే మనకు గుర్తుపట్టడానికి ఒక 2 దాంట్లో, ఒక 3 దాంట్లో వంకాయ చెట్లు, ఒక 4 వంకాయ చెట్లు వేసుకుంటే ఒక్కొక్క దాంట్లో 2 విత్తనాలు వేసుకుందాం, 4 చెట్లు వస్తాయి, సరిపోతాయి.
ఈ కప్పుల అన్నిటిపైన మనము ఏ ఏ విత్తనాలు అయితే నాటుకుంటామో వాటిల్లో కోకోపీట్ వేసుకొని ఆ విత్తనాలు వేసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుందండి.
ఇప్పుడు ఇది వంకాయ, ఇది వచ్చేసి టొమాటో.
ఇది పేపరు గ్లాస్ కనుక మనం ఇలాగే నాటుకోవచ్చు మట్టిలో, లేదంటే తీసేసి కూడా నాటుకోవచ్చు.
తర్వాత ఇది వచ్చేసి చిక్కుడుగాయ. మనం ఏమైతే వేసుకుంటామో ఇవి పేర్లు రాసుకోవాలి.
పేపర్ గ్లాస్ కనుక మట్టిలో ఈజీగా కరిగిపోతుంది, ప్లాస్టిక్ కాదు కనుక.
ఒక 2 చెట్లు ఉంటే చాలండి, చిక్కుడుగాయలు బోల్డ్ అన్ని కాస్తాయి.
ప్రతి ఇయర్ నేను ఇలాగే చేస్తూ ఉంటాను. చూడండి, ఇప్పుడు అన్నిట్లో హోల్స్ చేసి అలాగే కోకోపీట్ వేసి అన్నిటిపైన ఏమేమి వేస్తున్నానో రాసి పెడుతున్నాను.
ఇది చిక్కుడుకాయ చూడండి, ఇలాగా రాసి పెట్టుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి బీరకాయ.
ప్రతి ఇయరు నేను ఇలాగే పైన కూరగాయల మొక్కలన్నీ నాటుకుంటానండి.
ప్లెయిన్ కప్స్ ఉంటే ఇంకా బాగా కనిపిస్తాయి. ఇవి నాకు దీనిపైన అన్ని జ్యూస్ కప్పులు ఇంట్లో ఉంటే నేను వీటితో చేస్తున్నాను.
నాకు మోకాలు సర్జరీ అయ్యి 4 మంత్స్ అవుతుంది దాదాపు, మెట్లు ఎక్కకూడదు అని చెప్పేసి ఇంకా కూరగాయల మొక్కలన్నీ ఎండాకాలం అన్నీ చచ్చిపోయినాయి.
ప్లెయిన్ కప్పులు, వైట్ కప్పులు అయితే ఇంకా బాగా కనిపిస్తాయి.
ఓన్లీ వంకాయ చెట్లే ఉన్నాయి.
వీటిని నాటుకున్న తర్వాత ఇంకా మనం ఏం వేసుకోవాలన్నా చూద్దాం.
మళ్ళీ కొత్తగా నాటుకుందామనే ఉద్దేశంతోనే మళ్ళీ కూరగాయలు అవి అన్నీ తెచ్చుకున్నానండి.
ముందుగా నేను కోకోపీట్ తీసుకొచ్చానండి. ఇది చూడండి కోకోపీట్. మనం చెట్లు నాటుకోవడానికి కోకోపీట్ చూడండి, ఇది షాప్లో తీసుకొచ్చాను.
ఇప్పుడు నేను ఎలా నాటుకుంటున్నానో మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి, మన టెర్రస్ గార్డెన్ మీకు కూడా ఎంతో ఇష్టం కదా, వాటి కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా చేస్తున్నాను.
ఇది 2 kgs వచ్చేది 50 రూపీస్ కోకోపీట్. దీంట్లో వేసుకుంటే ఏంటంటే మొక్కలు త్వరగా వస్తాయి.
ఇది చూడండి కోకోపీటు.
ఇప్పుడు ఈ వంకాయ అని రాసి పెట్టుకున్నాం కదా, ఈ బౌల్లో మనం కోకోపీట్
ఇప్పుడు ఈ కోకోపీట్ అంటే మొత్తం ఒక్కొక్క కప్పులో వేసుకుందాం మనం.
కొద్దిగా వేసేసుకుందాం. వంకాయ దాంట్లో రెండిట్లోకి అన్నిట్లో వేసేసుకుందాం. ఫస్ట్ ఇవన్నీ నింపేసుకుందాం. ఏమేమి పెట్టుకోవాలనుకున్నామో వాటిని అన్నిటికీ ఇలాగా నింపి పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ తర్వాత మనం గింజలు వేసుకున్న తర్వాత విత్తనాలన్నీ వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత మళ్ళీ పైన కప్పేసి వాటర్ చల్లుకోవాలి.
కుండీల్లో డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఒకసారి జర్మినేషన్ అవుతాయి, ఒకసారి జర్మినేషన్ తొందరగా కావు.
ఇప్పుడు మనం ప్రస్తుతానికైతే ఎన్నైతే రాసుకున్నామో వాటిలో మాత్రమే ఈ కోకోపీట్ నింపేసుకుందాం.
అందుకోసానికి కోకోపీట్లు అయితే తొందరగా జర్మినేషన్ అవుతాయని చెప్పేసి ప్రతి ఇయర్ నేను ఇలాగే కప్స్లలో వేసుకుంటాను.
మట్టిలో కూడా వేసుకోవచ్చు. దీంట్లో వేసుకుంటే ఏంటంటే కోకోపీట్లో త్వరగా మొలకెత్తుతాయి.
టీ కప్స్లో వేసుకోవచ్చు. ఇవి పెద్దయి వాటర్ తాగే గ్లాసెస్ అండి.
మనం ఇది పేపర్ కప్పే కనుక ఇది మొత్తం ఇట్లా నానిన తర్వాత వారం రోజులు అయితే నానుతుంది.
ప్లెయిన్ గ్లాసెస్ అయితే ఇంకా చాలా బాగుండేది, చక్కగా మనం రాసిన ఐటెం కనిపించేది.
నానిన తర్వాత ఇట్లా తీసేసుకొని ఇట్లా పెట్టుకున్నా కూడా ఇది మట్టిలో కలిసిపోతుంది, ఏముండదు.
నేను మాత్రం ఇంట్లో ఉండే కప్స్ తీసుకొని కోకోపీట్ వేసి విత్తనాలు వేసుకుంటున్నాను.
ప్లాస్టిక్ అయితే మనకు ప్లాస్టిక్ వాడకూడదు కనుక ఇది పేపర్ కప్పు కనుక ఈజీగా
మీలో ఎంతమంది ఇలాగా నాలాగా కప్పులలో వేసుకొని లేదంటే వేటిల్లో వేసుకొని ఇలాగ జర్మినేషన్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.
మట్టిలో కలిసిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ విత్తనాలు వేసుకుందాం. బీరకాయ ఇంతవరకు పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు ఏం వేసుకుందాం, బీరకాయ.
ఇప్పుడు ఇవన్నీ మనం నింపేసుకున్నాం కదా, ఇప్పుడు నాటేసుకుందాం రండి.
ఇది చూడండి బీరకాయ ఎన్ని ఉన్నాయి, చిక్కుడుకాయ. అట్లయితే ఒక 2 2 4 విత్తనాలు పెట్టుకుందాం. చూసారా, బీరకాయ విత్తనాలు ఇలాగా ఉంటాయి, నల్లగా కనిపిస్తున్నాయి మీకు. దీంట్లో ఇక్కడొకటి, ఒకటి మొలవకపోయినా ఒకటి మొలుస్తుంది అనే ఉద్దేశంతోన ఒక దాంట్లో 2, ఒక దాంట్లో 2 ఇట్లా పెట్టేసుకొని మిగతా కోకోపీట్ని కవర్ చేసుకుందాం.
చాలా ఈజీ అండి మనము మొక్కలు విత్తనాలు నాటుకోవడము. ఇలాగ చేసి పక్కన పెట్టేసుకుంటాం. ఇవి 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. మళ్ళీ అయిపోయినప్పుడు మళ్ళీ సెకండ్ సీజన్లో 6 నెలలకు ఒక సీజన్ లాగా వేసి మళ్ళీ ఇలాగే ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు.
అంటే చిక్కుడుకాయ నాటుతున్నా. ఎందుకు రెండు రెండు నాటుతున్నానంటే ఒకవేళ ఒకటి మొలవకపోయినా ఇంకొకటి మొలుస్తుంది అనే ఉద్దేశంతో రెండు రెండు నాటుతున్నాను. దీంట్లో 2, దీంట్లో 2, ఇలా ఇక్కడ చిక్కుడుకాయలు అయిపోయినాయి. ఇంక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఏం రాసి పెట్టుకున్నాం మనము దీనిపైన? ఇవి ఏం రాయలేదు. ఇక్కడ ఏం రాసి పెట్టుకున్నాం? టమాటో అయితే వేసేద్దాం. సారీ, వంకాయ వేసుకుందామండి. ఇవి 2 వంకాయలు ఉన్నాయి, వంకాయలు వేసుకుందాం. చూడండి, ఇవి టొమాటో. ఇవి కూడా కొన్ని తీసుకొని, విత్తనాలు ఎక్కువ ఉంటాయి కదా టమాటాలు, ఇవి కొన్ని ఎక్కువనే వేసుకుందాము. మొలకలు ఎన్ని ఒక్కొక్క దాంట్లో 4-5 మొలకలు వస్తాయి. మనకు టమాటో చెట్లు ఎక్కువ కావాలి కనుక కొద్దిగా ఎక్కువ వేసుకుందాం. వీటిపైన కోకోపీట్ వేసుకుందాం. మళ్ళీ తర్వాత అన్నిటికీ ఒకేసారి వాటర్ వేసేసుకుందాం. ఇవన్నీ ఒక పాట్లో దీంట్లో పెట్టేసానండి ప్లేట్లో. చూడండి, ఇవి వంకాయ,
ఇవి తెల్ల వంకాయలు అండి.
ఇవి తెల్ల వంకాయ చూడండి, ఇవి తెల్ల వంకాయ.
తెల్ల వంకాయలు ఇప్పుడు వేసుకుంటున్నాను. ఈ నారు అంతా మొలిచిన తర్వాత చక్కగా వేసుకోవచ్చు. కొన్ని ఎక్కువనే వేసుకోవాలండి, ఎందుకంటే ఒక విత్తనం మొలవకపోయినా మరొక విత్తనమైనా మొలుస్తుందని కోకోపీట్లో వేస్తున్నాను. చూడండి, ఇలాగ మైల పైన కోకోపీటు వేసేసుకుంటే సరిపోతుంది.
ఇది చూడండి కూర దోసకాయ, వీటిల్లో కూర దోస అని రాసినాను.
ఇప్పుడు ఇది కూర దోసకాయ, బుడంకాయ అంటారు మా సైడు, తెలంగాణలో కూర దోసకాయ అంటారు.
అదే బుడంకాయ అంటారు ఇక్కడ, కూర దోసకాయ ఎల్లో కలర్లో ఉంటుంది చూడండి.
ఈ కూర దోసకాయను కూడా నాటుతున్నాను.
వీటి విత్తనాలు చూడండి ఎలా ఉన్నాయి. ఇవి కూర దోస విత్తనాలు. ఇవి కూడా భలే మొలుస్తాయండి, ఊరికేనే వచ్చేస్తాయి ఈ దోసకాయ విత్తనాలు అయితే. ఇవి చాలా చెట్లు మొలుస్తాయి, కొన్నైనా సరే వేసుకుంటే 4-5 తీగలుగా వేసుకోవచ్చు.
ఒక్కొక్క కూరగాయ విత్తనాల ప్యాకెట్ 10 రూపీసే పడిందండి. ఒక 10 రూపాయల ఖర్చుతోని మొత్తం కలిపిస్తే ఒక 100 రూపాయల ఖర్చుతోని మనం సంవత్సరం పొడుగుతా మనము కూరగాయలు కోసుకోవచ్చు టెర్రస్ గార్డెన్ పైన పెట్టుకుంటే.
ఇవన్నీ మొలవడానికి కనీసం 10 డేస్ అన్నా పడుతుంది. గోరు చిక్కుడు ఏమంటారు, గోరు చిక్కుడు వేసుకుందాం.
నాకు టెర్రస్ గార్డెన్ అయినా మొక్కలైనా చాలా ఇష్టం అండి.
ఈరోజు గోరు చిక్కుడు విత్తనాలు చూపిస్తాను.
చాలా కష్టపడతాను మొక్కలు పెట్టుకోవాలి, గార్డెన్ మనమే పండించుకొని ఫ్రెష్గా ఎలాంటి మందులు లేని కూరగాయలు తినాలనేది నా కోరిక.
మొత్తం ఎందుకు కట్ చేయలేదు అంటే చూడండి గోరు చిక్కుడుకాయ విత్తనాలు ఎలా ఉన్నాయి.
అందుకోసానికే నాకున్న ప్లేస్లోనే చిన్నగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశాను. అలాగే విత్తనాలు నాటుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలాగ టెర్రస్ గార్డెన్ ఇష్టమో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? ఇప్పుడు ఇవి ఈ విత్తనాలన్నీ నాటుకున్న తర్వాత మనము పైన ఇవి ఒక 4-5 డేస్కి మొలుస్తాయండి.
చూడండి, ఇవి బెండకాయ.
అప్పుడు పైన టెర్రస్ చాలా గడ్డి మొలిసింది. ఆ గడ్డి అంతా తీసేసుకున్న తర్వాత మనము ఇవి నాటేసుకుందాం. ఇవి చూడండి బెండకాయ విత్తనాలు.
2, 3, 4, 5, 6 వేసాం. 1, 2, 3, 4, 5, 6. దూరం దూరం వేస్తే
ఈ బెండకాయ చెట్లు ఒక 10 ఉంటే చాలండి. ఒక చెట్టుకు సుమారుగా ఎంత లేదన్నా కూడా ఒక 10-15 బెండకాయలు కాస్తాయి.
ఇంకొంచెం కప్పేద్దాం. ఇవి బెండకాయ.
మనకు ఒక్కసారి 4-5 సార్లు కాసినప్పుడల్లా ఒక కూరకు సరిపోతుందండి.
ఇవి చూడండి బీన్స్,
ఇప్పుడు మనము గోర్చికుడుగాయ నాటేసుకుందాము.
చూసారా ఎలా ఉన్నాయో?
లేదండి, ఇవి బీరకాయ నల్లగా ఉన్నాయి చూడండి.
ఇది కూడా తీగ క్రీపరే, పైన మనకు టెర్రస్ గార్డెన్లో పెట్టడానికి కొద్దిగా కప్పేస్తాం.
బీరకాయ విత్తనాలు నాటేసుకుందాం. ఈ బీరకాయ కూడా ఒక్క చెట్టు ఉంటే చాలు, బోల్డ్ అన్ని బీరకాయలు వస్తాయి.
విత్తనాలు చూసారా? ఇవి అండి సొరకాయ విత్తనాలు.
ఇవి వచ్చేసి సొరకాయ విత్తనాలండి.
ఒక్కొక్కటి పెడుతున్నాను, దీంట్లో ఒకటి, దాంట్లో ఒకటి.
ఈ సొరకాయ చూసారా ఎలా ఉన్నాయో?
ఆల్రెడీ నేను ఇక్కడ మన గార్డెన్ ఉంది కదా, దీంట్లో పెట్టాను.
ఇవి కూడా ఒక్క సొరకాయ చెట్టు ఉంటే బోల్డ్ అన్ని వస్తాయండి. నేను ఫస్ట్ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్క మొక్క జర్మినేట్ అయ్యి చాలా కూరగాయలు వచ్చాయి.
మళ్ళీ చూద్దాము. రెండేస్తానులేండి, ఒకవేళ నట్టల్లాగా ఉంటే మళ్ళీ అవి మొలవకుండా కష్టం కదా.
అప్పుడేమో ఫుల్ కరోనా టైము.
ఇంకా ఇవి ఇప్పుడు కోకోపీటు కప్పేద్దాం దీంట్లో కూడా.
నేనేమో అప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టలేదండి, నాకు అంత ఐడియా లేదు. అప్పుడైతే చాలా కూరగాయలు కాసినాయి, భలే సంతోషం అనిపిస్తుంది.
వీటికి అన్నిటికీ ఇప్పుడు వాటరింగ్ చేద్దాం మనము. కూర దోసకాయ, ఇంతకుముందు ఇది తినే దోసకాయ, ఇంతకుముందు మనం కూర దోస వేసుకున్నాం కదా, అవి విత్తనాలు ఈ విత్తనాలు కూడా సేమ్ ఉంటాయి.
ఇంకా తర్వాత నేను నా మోకాళ్ళ నొప్పులకి 2 మోకాళ్ళ నొప్పులు సర్జరీ చేయించుకొని కొద్ది రోజుల పాటు గార్డెన్ పట్టించుకోలేదండి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను, సర్జరీ అయిపోయింది కదా, అందుకోసానికి స్టార్ట్ చేసి పైన నాటుకుందామని.
కాకపోతే అవి కొద్దిగా ఎర్రగా ఉన్నాయి, ఇవి కొద్దిగా తెల్లగా ఉన్నాయి. చూడండి, దీంట్లో కూడా నట్టల్లాగా ఉండి కొన్ని మొలవవు కదా, అందుకోసానికి ఎక్కువ వేస్తున్నా.
ఇవి చూడండి దోసకాయ, మనం తినేది కీరా అండి, తినే దోసకాయ. ఇది చాలా బాగుంటాయి. ఇది కూడా తొందరగా మొలుస్తాయండి.
ఇప్పుడు ఇది కూడా కప్పేద్దాం కోకోపీట్తోని.
ఇవన్నీ మొక్కలని నాటేసుకున్న తర్వాత వీటికి అన్నిటికీ మనం వాటర్ స్ప్రే చేసుకున్న తర్వాత ఎలా మొలిచాయో మీకు చూపిస్తాను నేను.
చూడండి పచ్చిమిర్చి కూడా మన ఇంట్లో ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటి విత్తనాలతో కూడా వేసుకోవచ్చు. ఒకసారి వాటితోనే వేస్తే రాలేదని కొనుక్కొచ్చి వేద్దామని చెప్పేసి వేస్తున్నానండి. కొనుక్కొచ్చి పచ్చిమిరపకాయల చెట్లు అయితే చాలా కావాలి కదా మనకి. ఇవన్నీ మొలిసిన తర్వాత మన టెర్రస్ గార్డెన్లో మీకు చూపిస్తాను.
ఇదే లాస్ట్ అండి, ఇంకా అయిపోయినాయి మొక్కలన్నిటికీ. ఇప్పుడు వాటర్ స్ప్రే చేసుకుందాం.
చూడండి, వీటికన్నిటికీ స్ప్రే చేస్తున్న వాటరు.
వావ్, చూడండి ఎంత బాగా వాటర్ మొత్తం స్ప్రే చేస్తున్నాను. ఇవన్నీ చక్కగా ఒక వారం రోజులకు, ఒక 7 డేస్కి, కొన్నేమో 3 రోజులకే మొలుస్తాయి.
రోజు ఇలాగ స్ప్రే చేస్తే మనకు ఒక వారం 4-5 రోజులకి ఈ మొక్కలన్నీ
ఇవన్నీ మొలకెత్తిన తర్వాత మీకు ఎలా ఉన్నాయో, నేను ఏమేం పెద్దగా అయినాయో, ఏమేం మొలవలేదో ఇప్పుడు చూపిస్తానండి. ఒక 5 డేస్ ఆగాలి వీటి కొరకు.
కోకోపీట్ కదా నిండా వేసే వరకు మనకు హాఫ్ వరకే వస్తుంది.
కంపల్సరీ మొక్కలు జర్మినేట్ కావడానికి 5 డేస్ టైం పడుతుంది. నీళ్ళు అయిపోయినాయని చెప్పేసి మళ్ళీ దీంట్లో నీళ్లు పోసి స్ప్రే చేసి
చూడండి, వాటర్ స్ప్రేకి గాలి కొడితే మనకు
వాటితోని ఫ్లష్ చేసి చూడండి ఎంత చక్కగా అన్నిటికీ మనము వాటర్ స్ప్రే చేయాలి. కొద్దిగా కోకోపీట్ వేసినాం కనుక నిండా వేసినాం చూడండి, కప్పుల నిండా ఇప్పుడు పైకి వచ్చేసినాయి.
నాకు చూపిస్తారా ఇంకా మళ్ళీ. మనం చూడండి మొన్న నాటుకున్నాం కదా విత్తనాలు, చూడండి అన్ని చెట్లు మొలకలు వచ్చేసినాయి.
వావ్!
వీటిని ఇప్పుడు నాటడానికి పైకి వచ్చాను. పైన చూడండి గార్డెన్ నేను 4 మంత్స్ అయింది ఆపరేషన్ చేయించుకున్నాను, పైకి ఎక్కలేదు. ఇక్కడ చూడండి ఎట్లా పెరిగిపోయింది గడ్డి అంతా. ఇదంతా క్లీన్ చేద్దామని చెప్పేసి పైకి వచ్చాను. ఇప్పుడు ఇవన్నీ నాటుకుందాం క్లీన్ చేసి. కూడా బాగా వచ్చింది పోయింది గార్డెన్లో అది అందుకోసానికి కొడవలతోని
ఇది నేను 3 ఇయర్స్ కిందట గార్డెన్ స్టార్ట్ చేశానండి. ఈ గార్డెన్లో గోరింటాకు చెట్టు, అలాగే బిల్వం చెట్టు. ఇది చూడండి టబ్బు నిండా గడ్డి ఎలా మొలిచిపోయిందో, పిచ్చి పిచ్చిగా అన్ని చెట్లన్నీ ఎండిపోయినాయి కదా. సర్జరీ అయినందువల్ల దాదాపు ఒక 1 ఇయర్ నుంచి నేను గార్డెన్ పట్టించుకోలేదండి. ఎందుకంటే ఒక కాలుకు 6 మంత్స్ 4 మంత్స్ దాకా ఎక్కొద్దన్నారు.
రోజు సాయంత్రం మిద్ది మీద చూస్తావు కదా, రోజు క్లీన్ చేస్తుంది.
ఒక కాలు రెడీ అయినాక ఇంకొక కాలు చేయించుకున్నాను. 2 కాళ్ళు మొత్తము సర్జరీ అయిపోయింది. ఇక తర్వాత స్టార్ట్ చేశాను.
చిక్కుడు చెట్టు పెడుతున్నాను
ఇప్పుడు ఇది చూడండి, చిక్కుడు చెట్టు పెద్దగా అయిపోయింది కదా. నేను ఈ చిక్కుడు చెట్టును నాటుతున్నాను. చూడండి వేర్లు ఎంత మంచిగా వచ్చినాయో.
చూడండి, వేర్లు ఎంత వచ్చినాయా ఇవన్నీ ఏర్లు.
కోకోపీట్ వేసుకోవడం వల్ల వేర్లు చక్కగా వస్తాయి. ఇవన్నీ మొక్కలు నాటిన తర్వాత మీకు మళ్ళీ కాయలు కాసేటప్పుడు కూడా తప్పకుండా నా గార్డెన్ చూపిస్తానండి. ఎంత బాగా చూడండి చిక్కుడు చెట్టు ఫ్రెష్గా జర్మినేట్ అయింది. ఇది కేవలం 5 రోజులకే మొక్క వచ్చేసింది. ఒక్క దాంట్లో రెండు రెండు మొక్కలు పెట్టుకుంటూ వస్తున్నానండి.
దీంట్లోనే ఏదైనా గోరంటుకుంటుంది.
ఒక మొక్క రాకపోయినా ఇంకొక మొక్క వస్తుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్క టబ్బు నిండా విపరీతమైన గరక అంటే గడ్డి అండి. చాలా కష్టపడ్డాను. రోజు మబ్బు వస్తుంది, వర్షం పడుతుంది అనుకుంటున్నాను, కానీ ఊరికే మబ్బు వచ్చి వెళ్ళిపోతుంది, వర్షం పడటం లేదు. అందుకే ముందుగా కుండీలను అన్నిటినీ ఒక్కొక్క కుండీ క్లీన్ చేసుకుంటూ మొక్కలను నాటుకుంటూ వస్తున్నాను.
వేర్లు చూడండి ఎంత బాగా వచ్చినాయి చెట్టు వేర్లు
చూడండి ఏర్లు ఎంత చక్కగా వచ్చాయో. ఇది మరో కుండీలో మరో చిక్కుడు చెట్టు నాటుతున్నాను.
చాలా గడ్డి. ఇవి కూడా ఇదైపోతాయిలే కానీ భూమి మీద
ఇవి వచ్చేసి బెండ చెట్లు అండి. ఈ బెండ చెట్లను కూడా నాటుతున్నాను. ఒకటే చోట నాటుతున్నాడు. కొద్దిగా పెద్దగా అయిన తర్వాత మళ్ళీ నాటుదామనే ఉద్దేశంతోనే ఒకటే చోట బెండ చెట్లను నాటుతున్నాను. పైన విపరీతమైన బోరుమని గాలి అండి, మబ్బుగా ఉంటుంది కానీ అస్సలు వర్షం పడటం లేదు.
మొత్తం వచ్చినట్టు అయితే అంతా కనపడుతుంది నాకు.
ఇప్పుడు చూడండి ఇవన్నీ గులాబీ చెట్లు.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా గడ్డి అంతా మొలిచింది కదా, నీట్గా తీసేసినాను.
నేను 2 ఇయర్స్ 3 ఇయర్స్ అవుతుంది కదా, అప్పుడు మొత్తం ఇవన్నీ గులాబీ చెట్లు నాటుకున్నాను.
గార్డెన్ మొత్తం చూడండి ఎంత క్లీన్గా ఊడ్చేసానో.
గార్డెన్లో మొత్తం గడ్డి మొత్తం పీకేసి ప్రతి ఒక్క గార్డెన్లో ప్రతి ఒక్క కుండీలో మొక్కలు వేసుకుంటూ వచ్చాను.
ప్రతి ఒక్క దాంట్లో ఎంత గలీజ్గా అంత పిచ్చిగడ్డి మొలిచిందా, ప్రతి ఒక్క దాంట్లో విత్తనాలు వేశాను. గార్డెన్ చూడండి నీట్గా ఉంది.
చూసారా ఎంత భయంకరంగా ఉండేదో. ఇప్పుడు చూడండి అసలు గులాబీ చెట్ల నిండా కూడా విపరీతమైన గడ్డి ఉండే.
చూడండి ప్రతి ఒక్క గులాబీ చెట్టు కుండీలో అయితే అసలు ఎంత నీట్గా చేశాను.
ఇప్పుడు మొత్తం క్లీన్ చేశాను.
దాదాపు నాకు 4 అవర్స్ పట్టింది గార్డెన్ మొత్తం క్లీన్ చేయడానికి.
అలాగే బంగ్లా మొత్తం ఊడ్చేస్తున్నాను.
మీలో ఎంతమందికి టెర్రస్ గార్డెను ఇష్టమో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. నా టెర్రస్ గార్డెన్లో ఇంతకుముందు పండ్ల మొక్కలు కూడా చాలా ఉన్నాయి కదండి, మీరు చూసే ఉంటారు.
చూడండి, ప్రతి ఒక్క కుండీ దాని నిండా గడ్డి. ఇక్కడ కూడా చూడండి, ప్రతి ఒక్క కుండీ నీట్గా చేసేసిన.
మీకు ఇప్పుడు మా ఇంట్లో ఒక బత్తాయి పండు కాసింది, చూపిస్తాను చూడండి.
అన్నిట్లోని మొత్తం ఊడుస్తున్న గార్డెన్ మొత్తము అన్నీ నీట్గా చూడండి.
చక్కగా బత్తాయి కాయ ఎంత బాగుందో. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్క టబ్బు ఎలా క్లీన్ చేశానో.
కుండీలంతా నిండిపోయింటే ప్రతి ఒక్క దాంట్లో క్లీన్గా చేసి ఇది చిక్కుడు చెట్లు నాటాను.
దాదాపు నాకు ఒక 4 అవర్స్ పట్టిందండి గార్డెన్ మొత్తం క్లీన్ చేయడానికి. మళ్ళీ తర్వాత కొన్ని విత్తనాలు కూడా నాటాను.
మనం కప్పులలో నాటుకున్నాం కదా, అవి చూడండి దీనిలలో నాటినాను.
దీంట్లో కూడా ఒకవేళ ఇవి జర్మినేషన్ కాకపోయినా మళ్ళీ మట్టిలో వేద్దామని కొన్నిట్లో వేశాను.
ఇవన్నీ ప్రతి ఒక్క పాట్లో కూడా విత్తనాలు వేశాను.
అవి మళ్ళీ మొలకెత్తినాక మీకు తప్పకుండా చూపిస్తానండి.
చూడండి ఎంత మంచిగా వచ్చినాయి.
ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు బత్తాయి కాయ కాసింది చూపిస్తాను చూడండి.
ఇప్పుడు చూపిస్తాను చూడండి, బత్తాయి కాయ కాసింది, ఎంత బాగుందో కదా.
ఈ చెట్టుకు బత్తాయి కాయ కాసింది.
చూసారా, చక్కగా ఉంది ఈ బత్తాయి కాయ.
ఈ బత్తాయి చెట్టు అండి.
ఇలాగా ఎన్నోసార్లు మా చెట్టుకి చాలా బత్తాయి కాయలు వచ్చేస్తున్నాయి, కానీ కోతులు అస్సలు ఉంచడం లేదు.
ఒక్క కుండీ నిండా అసలు అయితే చొప్ప రాకుండా ఉంది. కుండీలు అయితే మొత్తం నిండిపోయింది గడ్డితోని.
ఎండకైతే కొన్ని కుండీలు పగిలైపోయినాయండి, విపరీతమైన ఎండ.
మొత్తం క్లీన్ చేశాను చూడండి.
ఈ అడేనియం చూడండి ఎంత మంచిగా పూసినాయో.
బంగ్లా అంతా ఎంత నీట్గా ఉందో నీట్గా చేసేసినాను.
ఇది కూడా ఒక పెద్దది బత్తాయి చెట్టే.
ఇది కూడా బత్తాయి చెట్టు. వీటికి ఇంకా కాయలు స్టార్ట్ కాలేదు.
దీనికి కూడా ఇంకా కాత స్టార్ట్ కాలేదండి.
చూడండి అడేనియం ఎంత చక్కగా పూలు పూసింది.
కొద్దిగా మందులు కూడా వేయాలి.
వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆర్గానిక్ పెస్టిసైడ్సే వాడతాను నేను. ఇది వచ్చేసి
Thank you for watching. Please subscribe. మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటానండి.
ఏం ప్లాంట్ గుర్తు రావటం లేదండి.
చాలా కష్టపడ్డాను గార్డెన్ కోసము.
ఇప్పుడు మీకు నా సపోటా చెట్టు నిండా అయితే విపరీతమైన మొగ్గ వేసిందండి సపోటా కూడా.
తప్పకుండా అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇది చూడండి అడేనియం ఎలా పూసింది, సూపర్గా ఉంది కదా.
ఇది చూడండి ఎంత బాగుందో అడేనియం, భలే పూలు పూస్తుంది, భలే పెద్దగా అయింది.
వచ్చిందా? ఈ మల్లె చెట్టు చూడండి ఎంత బాగా పూలు పూసిందో.
ఇది కూడా సన్నజాజులు ఎంత బాగున్నాయో చూడండి. సాయంత్రం అయ్యేసరికి నాకు ఒక గ్లాసుడు సన్నజాజి వస్తున్నాయి.
బాయ్, మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ఈ సపోటా చెట్టు చూడండి, కాయలైతే ఎంత గుత్తులు గుత్తులుగా ఇక చూడండి ప్రతి ఒక్క కొమ్మ కొమ్మకు ఎన్ని గుత్తులు గుత్తులుగా ఎట్లా వచ్చినాయి అంటే ప్రతి ఒక్క చెట్టుకి చూడండి సపోటా గుత్తులు గుత్తులుగా ఎలా ఉందో సూపర్గా వచ్చింది సపోటానైతే, భలే వచ్చింది సపోటా.
చూడండి, మన సపోటా చెట్టు నిండా విపరీతమైన పూత వచ్చింది, మొగ్గతోనే ఉంది. ఇవన్నీ పండ్లు కాసిన దాకా మీకు తప్పకుండా చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Bye. Thank you for watching. Thank you for time. Bye.